ఇలాంటి ఆడవారు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఆడవారి శరీరం అమరికను బట్టి వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది అని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. ఆడవారి అందం కంటే కూడా ఇవి చాలా ముఖ్యమని సాముద్రిక శాస్త్రంలో పేర్కొనబడింది. అందుకే పూర్వం పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయి ఒడ్డు, పొడుగు, ఎత్తు అన్నీ చక్కగా చూసేవారు. కానీ ప్రస్తుతం అలాంటి పరిస్థితులు లేవు. సాముద్రిక శాస్త్రం అనేది జ్యోతిష్య శాస్త్రంలో ఒక అంతర్భాగమ. దీనిలో మనిషి తల నుండి పాదాల వరకు శరీరంలో ప్రతి భాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది. స్త్రీలకు నుదుటి భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులు. బొట్టు పెట్టుకుని ప్రదేశం నుండి పాపిట వరకు ఎంత వెడల్పుగా ఉంటే అంత అదృష్టం. కనుబొమ్మల మధ్య వెంట్రుకలు దట్టంగా ఉన్న వారికి అదృష్టమే. రెండు కళ్ళ మధ్య ఎంత గ్యాప్ ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుంది. కళ్ళు పెద్దవిగా ఉండి వాటి చుట్టూ నల్ల చారలు ఉంటే వారికి సమాజంలో గౌరవం, పలుకుబడి దక్కుతాయి. చిటికెన వేలు ఉంగరపు వేలు మధ్య గ్యాప్ ఎక్కువగా ఉంటే కూడా వారు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. ఎక్కడైనా సరే, ఈ చోటనైనా సరే వీరి మాటే చెల్లుబాటు అయ్యే విధంగా ఉంటుంది. అరచెయ్యి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారు. వీరి దగ్గరికి ధనం రావటం అనేది మాత్రమే ఉంటుంది, కానీ పోవటం అనేది ఉండదు. కాలి బొటన వేలు మిగతా వాటికంటే పెద్దదిగా ఉండి మిగిలిన వేలుపై నుండి కిందకు ఒక క్రమంలో ఉంటే చాలా అదృష్టం. అలాగే బొటన వేలు కంటే పక్కన ఉన్న వేలు పెద్దగా ఉంటే అటువంటి స్త్రీలు పుట్టింటి కన్నా అత్తింట్లో ఎక్కువగా సుఖపడతారు. అరికాలు పూర్తిగా నేలకు ఆనకుండా కొంచెం వంకరగా ఉంటుందో వారు జీవితంలో కొన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. పొడవైన కాళ్ళు ఉన్నవారికి ధనపరంగా అదృష్టం చాలా కలిసి వస్తుంది మరియు వీరు చాలా అందంగా కూడా ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ తెలియజేయండి.